Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. సంపూర్ణేష్ బాబు బిగ్ బాస్ షోలో కొనసాగలేనని తెగేసి చెప్పడంతో అతన్ని సాగనంపడం, మరికొంతమందిని ఎలిమినేషన్ జోన్లకి పంపడం చూసాం. దాదాపు డెబ్బై రోజుల పాటు బిగ్ బాస్ హౌస్లో Mumaith Khan ఉండిపోవాల్సి వస్తుంది. కానీ ప్రస్తుత వ్యవహారం చూస్తే ముమైత్ Bigg Boss house నుండి బయటకు రాక తప్పదని అర్థమవుతుంది. ఎందుకంటే డ్రగ్స్ కేసులో Mumaith Khan ఆరోపణలు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. తెలంగాణ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిట్ పలువురు సినీ ప్రముఖులకు నోటీసులు పంపగా ఆ లిస్టులో Mumaith Khan పేరు కూడా ఉంది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఒక్కో సినీ సెలబ్రిటీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ముందుగా పూరి జగన్నాథ్, ఆ తర్వాత మిగతా వారంతా రోజుకొకరు చొప్పున విచారణకు హాజరు కావాల్సిందే. లిస్టులో Mumaith Khan పేరు ఉంది కాబట్టి ఆమె కూడా ఓ రోజు విచారణకు హాజరు కాక తప్పదు. అయితే ఇప్పుడు జనాలంతా ఒక్కటే ఆలోచిస్తున్నారు, Bigg Boss house నుంచి Mumaith Khan సిట్ విచారణకు ఎలా హాజరవుతుంది? దీనికి ఒకే ఒక్క ఆప్షన్, ఆమె హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోవాలి. ఈ నెల పదహారున బిగ్ బాస్ రియాలిటీ షో ప్రారంభమైంది. ఇంతలోనే స్టార్ హౌస్ మేట్ ఎలిమినేట్ అయిపోతే ఎలా అని అనుకుంటున్నారు. మరి ఎలిమినేట్ అయి మళ్ళీ వస్తుందా లేక ఎలా విచారణకు హాజరవుతుందనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.